హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. 80% మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. ప్లీజ్ మా ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా హస్బెండ్ అయితే కాలేజ్ నుంచి వస్తూ వస్తూ వాటర్ యాపిల్స్ అని తెచ్చారండి. నేను చూడగానే మా సైడ్ చీడి పళ్ళు ఉంటాయి అవే అనేసి అనుకున్నానండి. ఏంటి ఇవి ఉన్నాయి కొత్త రకమా ఏంటంటే, లేదు వాటర్ యాపిల్స్ అన్నారండి. నేను ఎప్పుడు చూడలేదు, తినలేదు కూడా. ఒకసారి ట్రై తిను, టేస్ట్ చాలా బాగుంటాయి అని చెప్పారండి. మా సైడ్ నేను ఎప్పుడు చూడలేదు కూడా. ఇంకా ఒకసారి టేస్ట్ చేద్దాం అనేసి తెచ్చారట. నేనైతే ఫస్ట్ టైం అయింది టేస్ట్ చేయడం. సేమ్ చీడి పండులాగే ఉన్నాయండి, కానీ దీన్ని వాటర్ యాపిల్ అంటారట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందని అన్నారు. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం ట్రై చేస్తాను. ఎలా ఉన్నదో టేస్ట్ చేసి చెప్తాను చూడండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చేస్తానండి. నాకు కొంచెం నార్మల్ యాపిల్ ఇంకా నేరేడు పళ్ళు ఉంటాయి కదా, వాటి టేస్ట్ అయితే నాకు అనిపిస్తుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.